ఆర్థిక ఇబ్బందులను అడ్డం పెట్టుకొని మీరు చేసేటువంటి ఏదైతే పనుందో ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. మీ మంచి కోసమే చెప్తున్నాం. మీరు అర్థం మీరు ఇగో ఇవన్నీ చెప్పకండి సార్. మీరు కథలు ఇవన్నీ మంచిగా రెస్పెక్ట్ గా మాట్లాడుతున్నారు. రెస్పెక్ట్ గా మీరు అర్థం చేసుకొని
పెట్టద్దు భయ్యా, పెట్టద్దు.
ఇగో మీ- మీ మీ పిల్లలకు మీరు చెప్పుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీరు మా పిల్లల దగ్గరకు వచ్చి మీరు ఇలాంటి
అయిపోయిందా బ్రో ఫోటోలు? సరే, అదే తీస్తున్నాను.
తీసుకున్నావా?
ఇగో.
ఇంకా మంచిగా తీసుకో, ఇంకా మంచిగా తీసుకో.
ఆ?
ఇది మనోళ్ళు మనోళ్ళమ్మా లే, ఇంకా తీసుకో.
ఏంది?
ఇవి అయిపోయింది. మనం ఇట్లా అయినవన్నీ తీసుకో.
ఆ, తీసుకుంటున్నాను.
మా మాది మాది కూడా తీసుకో. మా ఫోటోలు మా ఫోటోలు కూడా తీసుకో నాన్న, మా ఫోటోలు కూడా తీసుకో.
ఓకే. అన్న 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 ఒక్క నిమిషం.
నువ్వు ముంగడు ముంగడు పోతున్నావు సార్. ఏం లేదు కానీ
నీదేమైంది? హలో, నీదేమైంది?
ఒక్క నిమిషం ఆగు. ఏ ఆగు స్వామి. అన్నా, అన్నా, అన్నా. మీరు ఆగుతారా? మనం మాట్లాడితే అర్థమవుతుంది.
మీరు ఒత్తుళ్ళు, మీరు సంజాంచుట్లు కాంప్రమైజ్ కాదు. మీరు చెయ్యకండి అని చెప్తున్నాం అంతే.
ఓ స్వామి, ఓ స్వామి, నువ్వు ఎందుకు వెళ్తున్నావా నువ్వు? అన్నా అన్నా అన్నా, ఒక్క ఒక్క మాట మాట్లాడదాం, అందరికి అర్థమయ్యేటట్టు. ఇక్కడ చంద్రశేఖర్ నగర్ లో హిందూ పిల్లలు ఉన్నారు. అందరు ఎవరి ఇవాళ ఎవరి దేవుడు వాళ్ళకి నమ్మకం. నీ దేవుడు నీకు నమ్మకం, మా దేవుడు మాకు నమ్మకం. ఎవరన్నా మాట్లాడితే మంచి చెడు రెండు ముచ్చట్లు మాట్లాడితే ఆ సాములకైనా మనకైనా హిందూకైనా హిందుస్థాన్కైనా తుర్కోలకైనా ఎవరైనా అర్థమవుతుంది.
చంద్రశేఖర్ నగర్ లో మీరు నడిపేది ఇరవై ఏళ్ళ వాటిని నడుపుకుని మాకు ఎరికే. నేను చంద్రశేఖర్ నగర్ లీడర్ని, నాకు తెలుసు, నువ్వు నాకు తెలుసు, నేను నీకు తెలుసు. నీ దేవుడు నువ్వు నమ్మకం, నా దేవుడు నాకు నమ్మకం. మా ఏసెస్ నగర్ నుంచి వెళ్ళి హిందూ పిల్లల్ని తీసుకొచ్చి మీరు ఇక్కడ ఏం చెప్పకండి వాళ్ళకి. నీ ఆగండి స్వామి, నీ పిల్లలు ఉంటారు చూడు, నీ దేవుడు నమ్ముకున్న వాళ్ళని వెయ్యిల మందిని తీసుకొచ్చి ఇక్కడ ఏమన్నా చేసుకో.
ఇన్ని రోజులు చేసిరు ఇప్పుడు.
మా ఆగు స్వామి, ఆగు స్వామి, ఏ వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ
అరే స్వామి ఇట్లనే చెడిపోతారు స్వామి, ఇలా పెట్ట చర్చలో పెట్టుకోరు స్వామి, చర్చలో పెట్టు చర్చ స్వామి, చర్చ స్వామి, ఏం స్వామి ఇక్కడ పెట్టొద్దు స్వామి, ఇక్కడ చర్చ పిల్లలు కూడా పెట్టొద్దు, ఇక్కడ పెట్టొద్దు.
స్వామి, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా. చర్చి ఆగు స్వామి,
రామ్ స్వామి, ఇక్కడ స్వామి గుడిలో పెట్టుకోరు స్వామి, చర్చలో పెట్టుకోరు.
చర్చ స్వామి, ఆగు స్వామి, చర్చిలో పెట్టుకోండి స్వామి, చర్చిలో పెట్టుకో.
రిజిస్ట్రేషన్ పర్మిషన్ ఉంటాయి కదా, ఇలా ఏం పెట్టొద్దు, ఇలా పెట్టొద్దు, ఇలా ఏం పెట్టొద్దు, ఆపేయాలా, మొత్తం బంద్ చేయాలి.
నేను అదే చెప్తున్నా, అదే చెప్తున్నా, చర్చిలో పెట్టుకో,
ఎందుకు ఆగు, ఎందుకు
చర్చిలో పెట్టుకో, నువ్వు
ఓకే డన్
ఎందుకు కదా
చర్చిలో పెట్టుకోండి. మీరు మీ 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 మీది మీ మీది మాకు వద్దు.
డన్ అన్న, అర్థమైంది అర్థమైంది. చెప్పినారు, విన్నా, అయిపోయింది.
అయిపోయింది.
ఆగు స్వామి, అడు అడుగుతుంది ప్రశ్న అడుగుతున్నా.
ఆర్ప అరవడం ఆపమను అంతే.
శివస్వామి, చర్చిలో పెట్టుకోండి స్వామి.
ఈడ పెట్టొద్దు. ఎందుకు పెట్టొద్దు చెప్తా, ఎందుకంటారు కదా, ఎందుకని అడుగుతున్నారు కదా, నేను చెప్తా సమాధానం. మేము ఎందుకు పెట్టొద్దు అంటున్నాం అంటే మా హిందూ పిల్లలు ఆ పిల్లలతో సహా కూడా వస్తారు ఇక్కడ. మీరు ఇన్ని రోజులు పెట్టారు, మాకు తెలియదు, సమాచారం తెలియదు. మేము ఇక్కడ మాడపల్లి ప్రజలు బజరంగ్ దళ్ మొత్తం ఇన్ఛార్జ్ హిందూ ధర్మాన్ని కాపాడుకునేటోళ్ళం మేమంతా. హిందూ ధర్మం కోసమే మేము పుట్టినాము, మేము కాపాడుతున్నాము. మా హిందూ పిల్లల్ని మీరు తీసుకొచ్చి ఇట్లా ఖరాబ్ చేస్తున్నారు, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఖరాబ్ అంటే మీరు దేవుని కోసం బోధిస్తున్నారు. బొట్టు పెట్టొద్దు అంటారు. ఉన్నాయి వీడియోలు, ఉన్నాయి వీడియోలు ఉన్నాయి. బొట్టు పెట్టొద్దు చెప్తాం, చూపిస్తా. బొట్టు పెట్టొద్దు అంటారు స్వామి, బొట్టు పెట్టొద్దు అంటారు. తర్వాత మీరు బైబుల్ చదవాలా, నేర్చుకోవాలా. పిల్లలు అందరికీ టీచర్ చెప్పినట్టు వాళ్ళ మైండ్ బ్రెయిన్ వాష్ అవుతుంది. చిన్న పిల్లలు కదా, వాళ్ళు ఏం చెప్తే అదే వింటారు. అది మీరు నేర్పిస్తారు, వాళ్ళు నేర్చుకుంటారు. మాకు ఇంటికాడ వచ్చి చెప్తారు. ఆడ ఏం చెప్పినారు అంటే మా స్వామిలు రికార్డింగ్ అన్నీ ఉన్నాయి మా దగ్గర, చూపిస్తాను నేను, చూపిస్తా స్వామి, చూపిస్తా. నేను చెప్పినట్టు చూపిస్తా, చూపిస్తా, చూడొద్దు. చూపిస్తా, చూపిస్తా. కరెక్ట్, కరెక్ట్, రైట్ అన్న.
చూపిస్తాం స్వామి, ఒక్క నిమిషం అన్నస్వామి చూపిస్తాం. బయట పిల్లలు ఉన్నారు కదా
ఇలా చెప్పొద్దు ఇక్కడ
నేను చెప్పడంలో తప్పులేదు ఇది, కానీ స్కూల్ ప్రెమిసెస్ ఇది ఇలా ఇలా చెప్పడం.
స్కూల్ ఇది.
School is for only education, not for religion. Okay, not for religion. School is for education. మీరు ఎందుకు రిలీజన్ చేసే బోర్డ్స్ మేము
సార్, మీరు చేసి సార్, మీరు చాలా ఇంటెలిజెంట్ గా మాట్లాడుతున్నారు. ఫోటో ప్రూఫ్లు చూపించాలా, వీడియో ప్రూఫ్లు చూపించాలా? మీరు తీసుకొచ్చిన మెడలు ఆంజనేయుని బొమ్మ కనిపిస్తలే కూరలు వచ్చే మెడలు. మరి అంత ఇంటెలిజెంట్ గా మాట్లాడకండి సార్. మీరు కూడా ఒక హిందూ రాజకీయాల్లో పోయారు.
క్వశ్చన్ కి క్వశ్చన్ స్వామి, మీరు చేసిందే గలీజ్ లెక్కలు ఈడ. చేసిందే తప్పు స్వామి. నువ్వు మళ్ళీ క్వశ్చన్ కి క్వశ్చన్ కాదు. మీ ఇంట్లో మీ పిల్లలు, మీ వద్ద పిల్లలు, మీ అక్క పిల్లలు. స్వామి, నువ్వు చాలా కిరాక్గా మాట్లాడుతావు. వచ్చావు, ఏం చేస్తావు, ఏం తింటావు? మేము చిన్నగా ఉంటాం, మేము ఏం చేస్తున్నాం, ఏం
ఏం చేస్తావు అంటే చాలా తప్పు అవుతుంది స్వామి.
స్వామి?
ఏం చేస్తావా?
ఆ మాట
ఏం చేస్తావు అంటే ఏం చేస్తావు? ఏం చేస్తావంటే కొడతాం. మళ్ళా అన్నం తింటారా మరి? ఏం చేస్తారు?
చేసిందే తప్పు, దాన్ని కవర్ చేసుకోకుర్రి. గట్టిగా మాట్లాడితే మీరు కూడా హిందూ దాంట్లోకి వెళ్ళొచ్చు, మర్చిపోకుర్రి.
ఇప్పుడు కేసు అయింది, మీరు సమాధానం చెప్పుకోవాలి. కేసు అయింది, పిఎస్ఆర్ పేరు, ఆయన పేరు ఏం పేరు?
ఇవాళ నిన్న కలిసిపోయి పెద్ద ఇచ్చేసి
ఆయన పేరు ఆయన పేరు ఏం పేరు? ఆ, రాసుకోండి అన్న, రాసుకోండి.
నేను అయిన పేరు మీ తాత పేరు చెప్తే మీకే అర్థమవుతుంది మీరు హిందువులు.
బ్రో ఇగో.